నంద్యాల జిల్లా srisailam ముఖద్వారం వద్ద బుధవారం పెను ప్రమాదం తప్పింది. మార్కాపురం డివిజన్ కొనకమిట్ల మండలానికి చెందిన భక్తులు srisailam మల్లన్న దర్శనార్థమై లారీలో వస్తుండగా ముఖద్వారం సమీపంలో బ్రేకులు ఫెయిల్ అయ్యాయి. అప్రమత్తమైన డ్రైవర్ వెంటనే పక్కన ఉన్న రక్షణ గోడను ఢీకొట్టారు. లారీలో 40 మంది యాత్రికులు ప్రయాణిస్తున్నారు. ఎవరికీ ఎలాంటి గాయాలు కాకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు.
అందరినీ దూరం పొమ్మను.
పట్టుకో, వీడియో పట్టు.
ఒక్క నిమిషం అన్న, చూద్దాం అన్న. అందరు దూరం పొమ్మను, డీజిల్ లీక్ అవుతుంది. అందరు దూరం పొమ్మను.